Back to news. అనర్హత విషయంపై స్పీకర్ నుంచి నోటీసులు వచ్చాయన్నారు నెల్లూరు జిల్లా వెంకటగిరి ఎమ్మెల్యే Anam Ramanarayana Reddy. దీనికి సమాధానాన్ని స్పీకర్ కార్యాలయానికి పంపామన్నారు. విచారణకు కొంత సమయం కావాలని స్పీకర్కు లేఖ రాశామన్నారు. అదనపు సమయం కుదరదని ఇరవై తొమ్మిదిన హాజరు కావాలని స్పీకర్ ఆదేశించారన్నారు. ఒరిజినల్ డాక్యుమెంట్లు పంపాలని స్పీకర్ను కోరామన్నారు ఎమ్మెల్యే ఆనం. విచారణకు హాజరు కావడంపై చంద్రబాబుతో చర్చించానన్నారు.
మామూలుగా ఉత్తర ప్రత్యుత్తరాలు ప్రభుత్వంలో ఏ విధంగా జరుగుతాయో మీడియా వాళ్ళకి తెలియంది కాదు. ఇప్పుడు మనం ఒక లెటర్ రాస్తే ఒక వారంకో పది రోజులకో రిప్లై వస్తుంది. ఇరవై నాలుగు గంటల్లో వచ్చింది మళ్ళీ మాకు రిప్లై. ట్వంటీ ఫోర్ అవర్స్ కాలేదు. మొదటి రోజు రిప్లై సాయంత్రం ఆఫీస్ అవర్స్ నాలుగుకో నాలుగున్నరకో పంపించాం మేము. మా స్పీడ్ పోస్ట్స్ కూడా చేరలే వాళ్ళకి. వాళ్ళు అక్కడి నుంచి మీకు టైం ఇవ్వడం కుదరదు కాబట్టి మీకు అడిగినటువంటి సమాచారం ఇప్పటికే ఇచ్చాం, మళ్ళీ మీరు పంపిస్తున్నాం, మీరు వెంటనే స్పందించండి అన్నారు. వాళ్ళు ఇచ్చిన టైం ఒక వారం అయితే ఇచ్చారు. ఆ వారంలో మళ్ళీ మేము మాకు ఈ సమయం సరిపోదయా బాబు, ఇంకా కొంచెం సమయం కావాలి, ఒరిజినల్స్ పంపలేదు మీరు, అన్నీ రికార్డెడ్వో లేకుంటే జెరాక్స్వో పంపించారు, అవి వాటిల్లో సరైన ఇన్ఫర్మేషన్ లేదు, మాకు ఒరిజినల్ డాక్యుమెంట్స్ పంపండి అన్నాం. ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఏముందో అదే పంపాం మేము, ఇంకా ఒరిజినల్ డాక్యుమెంట్స్ లేదు. ఇరవై తొమ్మిదవ తారీఖున మీరు స్వయంగా వచ్చి హాజరు కావాలి స్పీకర్ గారి చేంబర్లో అని చెప్పి.